Welcome to my channel. ఎలా ఉన్నారు మీరు? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఆడవాళ్ళకైతే గోరింటాకు ఎర్రగా పండాలని చాలా ఇష్టం. ఎర్రగా పండితే మంచి భర్త వస్తారని చాలా ఇష్టం. ఆ గోరింటాకు మనము ఇలా తయారు చేసుకుంటే ఎర్రగా పండుతుంది. కెమికల్ లేకుండా గోరింటాకు మనకు దొరికినప్పుడు ఇలా చేసుకుంటే ఎర్రగా చేతులు బాగా పండుతుంది, చూసేయడానికి చాలా బాగుంటుంది. మీరైతే వీడియోని స్లిప్ చేయకుండా లాస్ట్ దాకా చూస్తుందా, మీకు ఫుల్ వీడియో చూస్తుందా, మీకు ఎలా అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ దాకా చూడండి, అప్పుడే మీకు ఫుల్ వీడియో చూస్తుందా అర్థమవుతుంది. వీడియో ఎక్కడ స్లిప్ చేయకుండా చూడండి. గోరింటాకు ఇలా పండితే చాలా బాగుంటుంది చూసేయడానికి, చాలా ఇష్టం. అయితే గో ఆడవాళ్ళకైతే చాలా ఇష్టం, కెమికల్ లేకుండా ఉంటుంది, చాలా ఇష్టం. రాండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్తాం. ఇప్పుడైతే గోరింటా గోరింటాకు ఫ్రెష్గా మా చెట్ల పిక్కున్నాను. ఆకు దొరికినప్పుడు ఇలా చేసుకోండి, ఎర్రగా బాగా పండుతుంది. గోరింటాకతే మెహందీ వేసుకుంటే మనకి బాడీలో ఉండే ఈటి అంతా తక్కువ అవుతుంది, ఈటు తక్కువ అవుతుంది. ఆకులు ఆకులతో వేసుకుంటే న్యాచురల్గా బాగా కనిపిస్తుంది, కెమికల్ లేకుండా ఉంటుంది. ఆకుతో చూడండి ఎన్న కూడా తయారు చేసుకుంటారు. గోరింటాకు అయితే ఎన్న ఎన్న కూడా తయారు చేసుకుంటారు, మెహందీ వేసుకుంటారు, ఎన్న కూడా తయారు చేసుకుంటారు. ఆకు అయితే చాలా ఉపయోగపడుతుంది. కోను మనం షాపుకు తీసుకోకుండా ఇంట్లోనే ఇలా తయారు చేసుకోండి, కెమికల్ లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఎక్కువగా కెమికల్ మెహందీలు వచ్చేసింది. మనకు గోరింటాకుతో ఇలా గోరింటాకు దొరికినప్పుడు ఇలా తయారు చేసుకొని పెట్టుకుంటే చేతులు చూసేయడానికి చాలా బాగుంటుంది, ఎర్రగా బాగా పడుతుంది. ఎక్కువగా ఇష్టపడతారు ఆడవాళ్ళు అయితే ఎర్రగా పండాలని ఎక్కువగా ఇష్టపడతారు. అందరికీ ఎర్రగా పండితే అందరూ కోరుతారు దాన్ని. ఆ ఎర్రగా పండాలైతే వీడియోలో చూస్తాం రండి. తీసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకున్నాను. దాంట్లో ఉండ ఏమైనా డస్ట్ ఏమైనా ఉంటే రెప్పలు రెప్పలుగా ఉంటుంది, అంతా క్లీన్ చేసుకోండి. తర్వాత అయితే వా ఒక పాత్రలో వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని గోరింటాకు తీసి వాటర్లో వేసి బాగా కడుక్కోండి. బాగా వన్ టైం టూ టైమ్స్ బాగా వాష్ చేసుకోండి.
బాగా వన్ టైం కడగండి, దాంట్లో ఉండే డస్ట్ అంతా ఉంటే డస్ట్ అంతా వచ్చేస్తుంది. వన్ టైం కడిగిన తర్వాత ఇప్పుడైతే చూడండి బాగా కడుక్కోండి. వాటర్ లేకుండా ఆకున తీసుకోండి, కొంచెం కూడా వాటర్ ఉండకూడదు. ఆకున తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. చూడండి ఆ వాటర్లో ఎంత డస్ట్ ఉందో, వాటర్ చూడండి ఎలా కలర్ మారిందో. బాగా టూ టైం బాగా కడుక్కోండి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకోండి. తీసుకొని ఆకులు వేసుకోండి, రెప్పలు లేకుండా ఆకులను వేసుకోండి. ఆకు వేసుకున్న తర్వాత ఇప్పుడైతే చూడండి వేసుకున్నాను. మనకైతే గోరింటాకుతో వేసుకుంటే ఎర్రగా బాగా పండుతుంది. ఇప్పుడైతే వక్క ఉంటే ఒక త్రీ ఫోర్ వక్క వేసుకోండి. లెమన్ అందరూ అయితే లెమన్ గుజ్జు వేస్తారు, గుజ్జు వేయకూడదు. లెమన్ ఒకటి కట్ చేసి అలానే వేసుకోండి. లెమన్ కట్ చేసి ఒకటి అలానే వేసుకోండి. పెరుగు అయితే ఒక టూ స్పూన్ పెరుగు వేసుకోండి. నాదైతే తక్కువగా ఉందని తక్కువగా ఒక వన్ స్పూన్ వేసుకుంటున్నాను. మీరు ఎక్కువగా గోరింటాకు ఉంటే ఒక టూ త్రీ స్పూన్ వేసుకోండి. పెరుగు వేసుకున్న తర్వాత ఇప్పుడైతే చింతపండు కొంచెంగా వేసుకోండి. చింతపండు వేస్తే ఎర్రగా బాగా పండుతుంది. కొంచెంగా ఒకే ఒక డ్రాప్ వాటర్ వేసుకోండి. ఎక్కువగా వాటర్ వేసిస్తే అది నీళ్ళలాగా తయారైపోతుంది. కొంచెంగా ఒక డ్రాప్ కొంచెంగా వాటర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మిక్సీకి పట్టండి. నైస్గా కాకుండా మీడియంగా గరపరగా వేసుకోండి. నైస్గా ఉంటే బాగుంటుంది. ఇప్పుడైతే మిక్సీకి వేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకోండి. తీసుకున్న తర్వాత మీకు ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ వేసుకోండి. నేనైతే సింపుల్గా ఒక చందమామ ఒక రౌండ్ షేప్లో పెట్టుకుంటున్నాను. మీకు యా కావాలో అలా పెట్టుకోండి. పెట్టుకు పెట్టుకోండి. ఆ డిజైన్ కావాలో ఆ డిజైన్ పెట్టుకోండి. ఆకుతో పెట్టుకుంటే చాలా ఎర్రగా బాగా పండుతుంది. కెమికల్ లేకుండా చూసేదానికి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే రెడ్ కోను అదంతా వచ్చేసింది, అదంతా కెమికల్. ఆకు దొరికినప్పుడు ఇలా చేసి పెట్టుకోండి, ఎర్రగా బాగా పండుతుంది. గోరింటాకు ఆకుతో పెట్టుకుంటే అందరికీ చాలా ఇష్టం. ఇలా పెట్టుకుంటే ఆకులతో చూసేయడానికి చాలా బాగుంటుంది. మీకు ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ పెట్టుకోండి. నేనేమో పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత నేను చేతులు చూడండి ఇప్పుడే ఎంత కలర్ మారిందో, ఎర్రగా పండింది. ఇంకా ఇదైతే మీరైతే త్రీ ఫోర్ అవర్స్ పెట్టుకోండి. నేనైతే టూ అవర్స్ పెట్టుకున్నాను. నైట్లో పెట్టుకుంటే చాలా బాగా పండుతుంది. ఒక వన్ నేనైతే ఒక వన్ అవర్ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఎంత తీసి వాటర్లో కడుక్కోండి. ఎర్రగా చూడండి ఫ్రెండ్స్, వన్ అవరే పెట్టుకుంది ఎలా పండిందో. ఒక త్రీ ఫోర్ అవర్స్ పెట్టుకుంటే ఇంకా బాగా ఎర్రగా పండుతుంది. మీరు నైట్లో పెట్టుకోండి, లేకపోతే త్రీ ఫోర్ అవర్స్ బాగా పెట్టుకోండి.
అదంతా ఆరిపోయేదాకా పెట్టుకోండి. తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని బాగా కడుక్కోండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా పండిందో. మీరైతే ఒక త్రీ ఫోర్ అవర్స్ పెట్టుకోండి. చూడండి, నేనైతే ఇది వన్ అవర్ పెట్టుకుంటే ఇలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడే చూడండి ఎర్రగా పండింది. వన్ అవర్కి ఇలా కనిపిస్తుంది. మీరు త్రీ ఫోర్ అవర్స్ పెట్టుకోండి. తర్వాత బాగా ఒక కాటన్ ఖర్చు తీసుకొని బాగా తుడుచుకోండి. తుడుచుకున్న తర్వాత ఇప్పుడైతే కొబ్బరి నూనె ఉంటే కొబ్బరి నూనెని కొంచెంగా అప్లై చేసుకోండి. చూసేయడానికి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఆకులైతే మీరు ఆకులు దొరికినప్పుడు ఇలా తయారు చేసుకోవచ్చు, ఎర్రగా పండుతుంది. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి. గోరింటాకు అయితే అందరికీ ఇష్టం, గోరింటాకు అయితే అందరికీ ఇష్టం. మీరు ట్రై చేసి ఆకులు దొరికినప్పుడు తయారు చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నేనైతే లెమన్ కుంకుమతో మెహందీ తయారు చేసిండాను. నేను ముందు వీడియోలో చూడండి, నా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. నేను పెట్టిండాను చూడండి. Bye friends, thank you for.